పెండింగ్లో ఉన్న 8,000 కోట్ల బోధన ఫీజులు, ఉపకార వేతన బకాయిలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని ఏఐవైఎఫ్ డిమాండ్ చేస్తుంది. ఇక ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంతకాల సేకరణ కార్యక్రమం కూడా చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 8,000 కోట్ల intermediate, degree, engineering, PG, BEd తదితర వృత్తి విద్యా కోర్సుల విద్యార్థుల యొక్క బోధన రుసుముని, ఉపకార వేతన ఫీజు బకాయిలను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి వారు డిమాండ్ చేశారు. ఇక అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో కొనసాగిన ఈ కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. అయితే ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని ప్రారంభించి అమలు చేసిన నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అదే ప్రభుత్వం ఈ పథకానికి తూట్లు పొడుస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి విద్యార్థుల పట్ల నిర్లక్ష్య వైఖరి విడనాడాలని వారు డిమాండ్ చేశారు. ఉన్నత విద్యారంగాన్ని అభివృద్ధిపరిచి మేధో సంపత్తిని పెంచాల్సిన అవసరం ఉందని, ఈ విషయాన్ని ప్రభుత్వం విస్మరిస్తుందని వారు దుయ్యబట్టారు.